వైసీపీ జెండా కలరు, మీ పార్టీ జెండా కలరు రెండు ఒకటే. దాన్ని బేస్ చేసుకుని మీ పార్టీ పడతాయని మీరు అదే విధంగా డిజైన్ చేస్తారు.
కాదండి, 2008 వైసీపీ డిపాజిట్లు అనేక కాంగ్రెస్కే డిపాజిట్లు రాలేదు మొన్న 150లో, వైసీపీకి ఎక్కడ వస్తాయి? ఇది మేము 2008లో రిజిస్టర్ చేసిన పార్టీ. వాళ్ళు ఈ మధ్యన వచ్చారు. ఆ తర్వాత చూసారా ప్రశ్నకి జవాబు ఎంత సూటుకుంటుందో.
అందుకే ప్రతి అడుగులోనూ కుట్రలు కనిపిస్తాయి. చివరికి మీ అందరికీ తెలిసిన విషయమే, సామాజిక వర్గాల వారీగా కూడా వీళ్ళంతా కూడా కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఎలా విడదీయాలి, ఎలా ప్రభుత్వ వ్యతిరేక ఓటును విడదీయాలి, తద్వారా చంద్రబాబు నాయుడు గారికి ఎలా మేలు చేయాలి అని చెప్పి తాపత్రయంతో కొత్త కొత్త పార్టీలు పుట్టుకొస్తా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు ఆ కొత్త కొత్త పార్టీలు ఏమిటో. ఆ కొత్త కొత్త పార్టీలకు వేసుకునే కండువాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు మాదిరిగానే ఉండే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా డబ్బులు ఎవరిస్తున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చి ఫైనాన్స్ చేసి సినిమా నిర్మాతగా తాను ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాడు ఈ కథను, ఈ సినిమాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.